ఫ్రెండ్స్, ఇగో నేనైతే పోషమ్మ గుడి దగ్గరకు వచ్చి పాలు పోస్తాను వచ్చిన చూడండి. చాలా మంది ఉన్నారు. నేనైతే పాలు పోసేసి చూడండి ఎంతమంది వచ్చిర్రో. ఇది చూడండి, నా దర్శనం అయితే అయిపోయింది, పాలు పోసేసిన. ఇది చూడండి, చుట్టూ ఎంత పచ్చ పొలాలు ఎంత బాగుందో చూడండి. ఇది మా ఊరి పోషమ్మ గుడి అంటారు. ఇక్కడ అందరు ఇక్కడికి ఎక్కువ శాతం వచ్చి పోస్తారు పాలు. ఇది చూడండి.
జరగవా అవి తీసుకున్నాక.
ఇది మా ఊరి పోషమ్మ గుడి. ఇది చూడండి.